రీసెంట్ టైమ్స్లో నేను ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఎక్కువగా గమనించినటువంటి మిస్టేక్ ఏంటంటే, అందరూ కూడా వారి యొక్క హాల్లో టీవీని పడమర లేదా దక్షిణంకి సంబంధించినటువంటి వాల్కి హ్యాంగ్ చేసి వాళ్ళు తూర్పు లేదా ఉత్తర భాగాల్లో వాళ్ళ యొక్క సిట్టింగ్ ఏరియా అనేది పెట్టుకొని ఎక్కువ శాతం దక్షిణాన్ని తూర్పుని చూస్తూ వారి యొక్క టీవీలో వచ్చేటువంటి షోస్ని కానీ వాటిని కానీ ఎంజాయ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి మనం ఎక్కడైతే టీవీ అనేది పెడతామో ఎక్కువ శాతం మనం ఇంట్లో ఉన్నంతసేపు ఆ టీవీని చూస్తూ ఉంటాం కాబట్టి మనము ఆ యొక్క టీవీ ఉన్నటువంటి దిశని ఎక్కువగా చూడడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే మనము పడమర మరియు దక్షిణాన్ని ఎక్కువగా చూసినట్టయితే మనలో నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువగా పెరగడానికి అవకాశం అనేది ఉంటుంది. సో మనము ఈ యొక్క టీవీని మన తూర్పు లేదా ఉత్తరం వాల్స్కి హ్యాంగ్ చేసి మన సిట్టింగ్ ఏరియా అనేది పడమరలో కానీ దక్షిణంలో కానీ మన సిట్టింగ్ ఏరియా ఏర్పాటు చేసుకొని మనము ఈ యొక్క టీవీని ఎంజాయ్ చేసినట్టయితే కనుక మనలో పాజిటివ్ ఎనర్జీస్ ఈ తూర్పు ఉత్తరాలను ఎక్కువగా చూస్తూ ఉండడం వల్ల పెరగడానికి అవకాశం అనేది అయితే ఉంటూ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మనకి టీవీ హ్యాంగ్ చేయాలి అన్నప్పుడు అది ఉత్తరం లేదా తూర్పు ఈ వాల్స్కి మాత్రమే ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోండి.